వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పెద్దిరెడ్డి mithun రెడ్డి శుద్ధపూస లెక్క కబుర్లు చెప్పాడు, నాకు సంబంధం లేదన్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆ పిల్లోడికి ఏం సంబంధం అన్నాడు. వైఎస్ విజయసాయిరెడ్డి తన అల్లుడి చేత శ్రీధర్ రెడ్డి కంపెనీకి అప్పు ఇప్పించిన దాంట్లో కూడా పెద్దిరెడ్డి mithun రెడ్డి కమిషన్ తీసుకున్నాడు. ఎక్కడ దొరికితే అక్కడ, ఎంత దొరికితే అంత దోచేసుకున్నాడు mithun రెడ్డి. ఆ mithun రెడ్డి నాకు ముందస్తు బెయిల్ కావాలని చెప్పి హైకోర్టుకు వెళ్ళటం, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళటం, మళ్ళీ సుప్రీంకోర్టు నుంచి వాపసు హైకోర్టుకు రావటం, హైకోర్టులో ఆ బెయిల్ నిన్న తిరస్కరణకు గురైంది. ఈ సందర్భంగా పోలీసులు పెద్దిరెడ్డి mithun రెడ్డి పారిపోకుండా ముందస్తు జాగ్రత్త చర్యగా లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. లుకౌట్ నోటీసులు జారీ చేశారంటే పెద్దిరెడ్డి mithun రెడ్డి పారిపోయే ప్రయత్నం ఉన్నాడని చెప్పి అర్థమవుతా ఉంది. పెద్దిరెడ్డి అరెస్ట్ ఎప్పుడవ్వచ్చు, అసలు పెద్దిరెడ్డి పాత్ర ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల.
నమస్తే అండి.
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఎట్టకేలకు కోర్టులో ముందస్తు బెయిల్ నిరాకరణ జరిగింది. పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. లుకౌట్ నోటీసులు జారీ చేశారంటే అరెస్ట్ చేయటానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టేనా?
అంటే ఇక్కడ mithun రెడ్డి పాపం అతను ఎంపీ, ఎక్కడో ఢిల్లీలో ఉంటూ ఏదో ఢిల్లీ లేకపోతే ఇల్లు, ఈ రెండే అతని నివాస స్థావరాలు. ఇంకెక్కడా కూడా ఎటువంటి మద్యం కుంభకోణానికి నాకు సంబంధం లేదని ఎన్ని విధాలుగా పాపం అతను మొత్తుకున్నా కూడా, మరి ఎన్నిసార్లు బెయిల్కి అప్లై చేసుకున్నా కూడా కోర్టు తిరస్కరిస్తూ వచ్చింది. అంటే న్యాయస్థానం న్యాయంగా చట్టంగా తన పని తాను చేసుకుపోయింది అనేది ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. మరి ఎందుకంటే మనం చూసాం, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానివ్వండి, అంతకుముందు అసలు రాజకేశ్ రెడ్డి అయితే ఇంకా అంతకంటే గొప్పగా ముందుగానే వాయిస్ మెసేజ్లు పంపించడం న్యూస్ ఛానల్స్కి, అతి త్వరలోనే నేను వస్తానని సినిమాల్లో చూస్తూ ఉంటాం. ఆ విధంగా ఒక డిఫరెంట్ టైప్లో అతను వచ్చాడు. తర్వాత చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకా అసలు ఇంకా భయంకరంగా గావు కేకలు పెట్టుకుంటూ అరిచాడు, ఎలాగైనా సరే అబద్ధం తెలియకుండా ఉండాలి ప్రజలకి, నిజమే నేను నిజమే చెప్తున్నాను అన్నట్లుగా. కానీ అతను అబద్ధం చెబుతున్నాడా నిజం చెప్తున్నాడా అంటే అబద్ధం చెబుతున్నాడని తెలిసిపోయింది. ఇంకా చూసుకుంటే బాలాజీ గోవిందప్ప, మరి ఎవరు తర్వాత ధనుంజయ రెడ్డి, అలాగే మరి కృష్ణమోహన్ రెడ్డి. పాపం సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డే వీళ్ళందరినీ కూడా భాస్కర్ అన్న, కృష్ణమోహన్ రెడ్డి అన్న, ధనుంజయ రెడ్డి అన్న, అన్న అన్న అంటూ అంతంత మాత్రమేను మా వాళ్ళంతా కూడా పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవాలి, లేకపోతే వాళ్ళకు పెళ్ళిళ్ళకి వచ్చిన పిల్లలు ఉన్నారు, ఈ విధంగా మాట్లాడుతూ వచ్చాడు. అంటే ఈ రోజున మీరు నాసిరకం మద్యం పోసి వాళ్ళ ప్రాణాలను తీసి, మరి వాళ్ళకి లేరా పిల్లలు, వాళ్ళకి లేరా ఫ్యామిలీలు, మరి వాళ్ళకి లేరా తల్లిదండ్రులు, మరి వాళ్ళ జీవితాలు అసలు మనిషినే లేకుండా చేశారు కదా మీరు. ఈ రోజున వాళ్ళంతా అనాథలు ఏ విధంగా ఉన్నాయి ఆ ఫ్యామిలీస్ అన్ని. మరి ఆ మాత్రం సోయ లేకుండా ఇష్టానుసారంగా డబ్బే మాకు ముఖ్యం అని చెప్పి మీరు ఆ జబ్బుతో బ్రతికిన మీరంతా ఈ రోజున కోర్టుల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు ముందస్తు బెయిల్ కంటే? మరి మిథున్ రెడ్డిని ఇప్పటికి ఎన్నిసార్లు తిరస్కరించింది కోర్టు. ఇది కీలక దశలో ఉంది, ఇంకా సమాప్తం అంటే అయిపోతుంది, ఖచ్చితంగా ఎవరు అసలు నేరస్తులు అనేది దొరకబోతున్నారు. మరి ఇట్లాంటి వాళ్ళకి మరి ముందే మేము బెయిల్ ఇచ్చేసి మీ ఇష్టానుసారంగా అంటే ఇక్కడ ఏంటి మనకు సంబంధించిన ఆ కోర్టులో ఏదైతే వీళ్ళు అప్లై చేసుకున్న దానికి మరి ఏదైతే నేరాలు ఘోరాలు చేసిన తర్వాత దానికి ఖచ్చితంగా ఆధారాలు ఉంటాయి. మరి ఆధారాలను వీళ్ళు లేకుండా చేస్తారు అని చెప్పేసి కోర్టు ఇక్కడ తీవ్రంగా ఖండిస్తూ మరి ముందస్తు బెయిల్ ఇవ్వటం కుదరదని నిన్నైతే అసలు కొట్టేసి ఇంక మీరు వచ్చేసి హాజరవ్వాల్సిందే, పోలీస్ స్టేషన్లో లొంగిపోవాల్సిందంటే ఇంకా జంపు, ఇంకా వాళ్ళు ఉండరు. మరి చూస్తే సిట్ ఇక్కడ చాలా తొందరగా త్వర త్వరగా స్పందించి వెంటనే వాళ్ళు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. మరి వీళ్ళ తండ్రి చూస్తే బాత్రూంలో కాలు జారి పడి చెయ్యి విరిగిందని చెప్పి సాకుతో మరి బెయిళ్లు బెయిళ్ళు అని చెప్పి తిరుగుతూ మరి చూసాం, ముందస్తు బెయిళ్లు ముందస్తు బెయిళ్ళు అన్నీ మనం చూస్తే మామిడి పళ్ళు ట్రాక్టర్లతో తొక్కించే ఆ కార్యక్రమంలో పాల్గొన్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
అప్పుడు బాగానే ఉన్నాడు.
అప్పుడు బాగానే ఉన్నాడు. మరి కోర్టు ఏదైనా కార్యక్రమం ఉందంటే ఇతనికి చేతులు కాళ్ళు విరిగిపోతాయి. మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మనం కొడాలి నానిని చూస్తే అతను కూడా పైన బెల్ట్ పెట్టుకొని తిరుగుతున్నాడు, గుండె జారి అరచేతిలోకి వచ్చేస్తుంది భయంతోని.
కోర్టుకో స్టేషన్కి వెళ్ళినప్పుడు బెల్ట్ పెడుతున్నాడు, లేదంటే మామూలుగా తీసేసి తిరుగుతున్నాడు.
అదే జనానికి తెలియాలి కదండి మరి ఏం జరుగుతుందంటే పాపం ఆరోగ్యం ఇంకా కుదుట పడలేదు అనే సాకు చూపించడానికి మాత్రమే అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా మిథున్ రెడ్డి అంటే నిజంగా ఇతను చాలా అమాయకుడు, శుద్ధపోస శుద్ధపోస కబుర్లే చెప్పాడు. మరి ఎన్ని విధాలుగా వీళ్ళు డబ్బుల్ని మరి ఆ బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడం కానివ్వండి, లేకపోతే ఆ డిస్టిలరీస్ వాళ్ళని బెదిరించడం కానివ్వండి, ఆ బేవరేజెస్ నుంచి అదంతా కూడా మద్యాన్ని ఏ విధంగా వీళ్ళు ఏరులై పారించారంటే చూసాం ఈ రోజున ఎంతమంది ఎంతమంది ఎన్ని విధాలుగా దీంట్లో ఇరుక్కుపోయారు పాపం. ఎంతమంది వాళ్ళు చక్కగా ఉద్యోగాలు చేసుకునే పిల్లల్ని కూడా వీళ్ళు ఈ రోజున ఇరికిచ్చారు అంటే ఖచ్చితంగా అర్థమవుతుంది వీళ్ళు చాలా ప్రీ ప్లానెడ్గా. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా మొన్న, అసలు ఎవరి సంతకాలైనా ఉన్నాయా అని. ఎవరి సంతకాలు కావాలి ఈ రోజున కనిపిస్తూ ఉంది కదా వాళ్ళు చేసినట్లుగా. అంటే సంతకం చేస్తేనేనా, అంటే నేను సంతకం చేసి ఇదిగో నేను ఈ ఊబిలో దిగుతున్నాను, ఇదిగో ఈ మద్యం అక్రమంగా తరలిస్తున్నానని సంతకాలు చేస్తారా వీళ్ళు?
జగన్ రెడ్డి మాట ఎట్టా ఉన్నాయంటే, మేము దొంగతనం చేసాం కానీ ఎక్కడ సాక్ష్యాలు వదిలిపెట్టలేదు కదా, మమ్మల్ని ఎట్టా అరెస్ట్ చేస్తారు అంటున్నాడు.
అదే అంటున్నాను.
ఇక్కడ టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందింది.
అవును,
జగన్మోహన్ రెడ్డి సంతకం చేయకపోయినా నువ్వు ఎక్కడ కూర్చుని ఏం మాట్లాడావో, ఎక్కడ కూర్చుని ఏం చేసావో అన్నీ వ్యవస్థలు బయటకు తీసి నీ దాకా వస్తున్నారు, తొందరపడద్దని చెప్పి జగన్ రెడ్డి కూడా చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి ఇంక చెప్పేదే ఉందిలేండి. అతను అవసరమైతే కులాలని మతాలని రెచ్చగొట్టడం, ప్రాంతీయ విభేదాలను సృష్టించడం, రాజకీయం చేయడం చేతకాక చేతకాని పనులు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అని ఎప్పుడో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. ఇంక ఇట్లాంటి విషయాల్లో ఇంకా అతన్ని మించిన వాళ్ళు లేరు. ఆధారాలు చూపించండి, ఆధారాలు ఉన్నాయా, సంతకాలు ఉన్నాయా మరి అని చెప్పేసి జైల్లో ఖైదీలుగా ఉండి ఈ రోజున మద్యం కుంభకోణంలో ఉన్న వ్యక్తుల్ని అన్నా అన్నా అంటే ఎంత మర్యాదగా చూస్తున్నాడో మనం చూస్తున్నాం.
అంటేనండి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కులాలు మతాలు ప్రాంతాలు రెచ్చగొట్టాకి లేదా రెచ్చగొడితే వింటాకి ప్రజలు సిద్ధంగా లేరు.
అవును,
రెండు వేల పంతొమ్మిదికి ముందంటే తండ్రి లేని పిల్లవాడు తల్లి ఓ పక్కన చెల్లి ఓ పక్కన తిరుగుతా మా అన్న మా అబ్బాయి అమాయకుడు బుల్లిబాబు అంటూ ప్రజలు మోసం చేసే ప్రయత్నం చేయబట్టి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మారు.
అప్పుడు తెలియదు ఇతనేంటో.
తెలియదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత రాష్ట్రాన్ని ముంచేయటం, ప్రజలకు వెన్నుపోటు పడవటం, అలాగే తల్లిని చెల్లిని నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేయడంతో ప్రజలకు అర్థమైంది స్పష్టంగా. ఇవాళ ఎన్ని మాటలు చెప్పినా జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు లేరు.
అది మాత్రం వాస్తవం. ఎందుకంటే ప్రజలు ఒకే ఒక ఛాన్స్ అని చెప్పి చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బండారం అంతా బయటపడింది. ఇదిగో ఇతను అసలైన ఏదంటే మేక వన్నిన పులి, మనం మేక అనుకున్నాం, ఇది మేక కాదు పులి అని చెప్పి అర్థమైంది. తేనె పూసిన కత్తిలాగా ఏ విధంగా అంటే అతను కోసుకుపోయింది, మెడకాయలు తెగేసినా కూడా ఎవరికి అర్థం కానట్లుగా మరి తడిగుడ్డతో గొంతులు కోసే రకం అని చెప్పి తెలిసిన తర్వాత ఇంకా ఒక్క ఛాన్స్ అని చెప్పేసి వాళ్ళ చెప్పులతో వాళ్ళ కొట్టుకున్న వాళ్ళని Andhra Pradesh లో ఎంతమందిని చూసాం. ఎంత బుద్ధి తక్కువ పని చేశాము, ఇంత పొరపాటు ఇంకోసారి చెయ్యకూడదు అని చెప్పేసి ఒకే ఒక ఛాన్స్, ఇక నో ఛాన్స్ అని చెప్పి చెప్పేశారు ఈ రోజున. అందుకనేనండి అతను ఎన్ని ప్రయత్నాలు, ఎంత కుటిల యత్నాలు చేసినా ఎవరు కూడా ఆ ట్రాప్లో పడట్లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మనకు క్లియర్గా అర్థమవుతుంది. మత విద్వేషాలు రెచ్చగొట్టాలన్నా, ప్రాంతీయ విభేదాలు సృష్టించాలన్నా, కులాలను తీసుకొచ్చే ప్రస్తావన తెచ్చినా కూడా ఈ రోజున చూస్తున్నాం బీసీలు బీసీలు అని చెప్పారు. బీసీల కష్టాలు వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు బీసీలు అని గుర్తు రావట్లా, వీళ్ళని వీళ్ళు రక్షించుకోవడానికి మాత్రం వీళ్ళు బీసీలు అన్న విషయం గుర్తొస్తుంది. ఆ బీసీలకు జగన్మోహన్ రెడ్డి చేసిందేంటో, ఆ బీసీలను ఈయన రక్షించిందేంటో చూస్తూ
బీసీలకు జగన్మోహన్ రెడ్డి చేయకపోవటం ఏముంది? గౌతు శిరీష గారిని ఎలా అవమానపరిచాడో చూసాం. గౌతు శిరీష గారి మీద ఎలాంటి ఆరోపణలు చేపించి సోషల్ మీడియా వేదికగా ఎంత దారుణంగా తిట్టించాడో చూసాం.
పంచుమర్తి అనురాధ గారిని కూడా అట్లానే
పంచుమర్తి అనురాధ గారిని కూడా ఇష్టానురీతిన నోటికొచ్చినట్టు మాట్లాడాడు.
నాలుగు కోస్తా ఉన్నారండి ఆవిడ్ని. మరి ఆ రోజున ఆ రోజున వాళ్ళు మహిళలని గుర్తుకు రాలేదా?
వాళ్ళు బీసీలు కాదా?
ఆ రోజున వాళ్ళకి అవమానం జరిగిందని గుర్తుకు రాలేదా? మరి కులం కార్డుని ప్రతి దానికి ఒక కులం కార్డును ఉపయోగిస్తే వీళ్ళు బీసీ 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 అని మాట్లాడుతుంటే మరి
అమర్నాథ్ గౌడ్ ఆ పిల్లాడు తన అక్కని వేధిస్తున్నారని ప్రశ్నించినందుకు జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తలు నిలువున పెట్రోల్ బస్ తగలబెట్టారు. ఆ రోజు బీసీలు గుర్తు రాలేదా?
అదే ఎప్పుడైనా వాళ్ళకి బీసీలని ఎప్పుడు గుర్తొచ్చిద్దంటే వాళ్ళను వాళ్ళు రక్షించుకోవడానికి మాత్రమే బీసీలని ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ జే బ్యాచ్ గుర్తొస్తుంది అనేది అర్థం. ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకున్న ఈ మద్యం కుంభకోణం ఏదైతే ఉందో నిజంగా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకోవాలంటే ఈ రోజున మనం ముఖ్యంగా ఏ మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి గురించి చెప్పుకుంటున్నాం. ఈ మిథున్ రెడ్డి ఈ రోజున లుకౌట్ నోటీసులు జారీ చేసిన నిజంగానే దుబాయ్ పారిపోతున్నాడా, ఇంకెక్కడికన్నా వెళతాడా, అసలు ఈ డెన్లన్నీ ఎక్కడున్నాయి? మరి అసలు ఇప్పుడు మిథున్ నెక్స్ట్ జగన్ అనేది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అన్ని తెలుగు తెలుగు రాష్ట్రాలే కాదండి, నిజంగా ఇది నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో మరి ఈ రోజున ఇది ఒకటి కొనసాగుతూ ఉంది న్యూస్లో. మరి జగన్మోహన్ రెడ్డి ఇంటర్నేషనల్ దొంగ అనేది ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు.
తోట చంద్రయాదవ్ పీక కోసినప్పుడు గుర్తురాని బీసీ ఇవాళ గుర్తు రావటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ అవినీతికి, రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనం. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు జగన్ రెడ్డి, జగన్ రెడ్డి పార్టీ నాయకులు? ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? మళ్ళీ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ప్రాంతీయ విభేదాలు సృష్టించి కుల మతాలకు విడదీసి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మరు, చీ కొడుతున్నారు, చీ కొడతారు, దగ్గర కూడా రానివ్వరని చెప్పి విశ్లేషిస్తూ mithun reddy arrest ఇవాళ రేపో ఎల్లుండో తప్పదని, అలాగే జగన్మోహన్ రెడ్డికి కూడా ఇంకొక అడుగు దూరం మాత్రమే ఉందని, జగన్మోహన్ రెడ్డి కూడా లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ కాబోతున్నాడంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.